బాక్సాఫీస్ దగ్గర global star, mega power star Ram Charan శంకర్ల కాంబోలో వచ్చిన latest movie Game Changer movie భారీ బడ్జెట్తో తెరకెక్కగా ఓపెనింగ్ డే నుండే మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది ఈ సినిమా. ఈ సినిమా తర్వాత ఏ దశలో కూడా తేరుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం మాస్ జాతర ముందు ఈ సినిమా చేతులెత్తేసి సైలెంట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మూడో వీక్లో చాలా లిమిటెడ్ టికెట్స్లోనే రన్ని కొనసాగించిన సినిమా పెద్దగా జోరు ఏమీ చూపించలేకపోయింది. దాంతో టాలీవుడ్ చరిత్రలోనే cinema one of the biggest disaster మూవీస్లో ఒకటిగా నిలవడం ఖాయంగా కనిపిస్తోంది. మొత్తం మీద సినిమా 17 రోజున తెలుగు రాష్ట్రాల్లో 18 లక్షల షేర్ను అందుకున్న ఈ సినిమా వరల్డ్ వైడ్గా 24 లక్షల రేంజ్లో షేర్ను అందుకోగా 50 లక్షల రేంజ్లో గ్రాస్ మార్క్ అందుకున్న గేమ్ చేంజర్ మూవీ మూడో వీకెండ్ పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్గా కలెక్షన్ సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. 114.48 కోట్ల రేంజ్లో షేర్ను అందుకోవాల్సిన అవసరం ఉండగా ఈ సినిమా తేరుకునే అవకాశం లేకపోవడం ఆల్ టైమ్ ఎపిక్ డిజాస్టర్ నిలబోతుందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి తాజాగా director shankar గారు ఫోన్ చేశారట. దీంతో ఎమోషనల్ కామెంట్స్ చేశారట శంకర్ గారు. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్తో సంక్రాంతికి వచ్చిన రామ్ చరణ్ అటర్ ఫ్లాప్ అయిన విషయం తెలిసిందే. దీనిపై దర్శక నిర్మాతలు చాలా డిసప్పాయింట్ అయితే ఉన్న విషయం తెలిసిందే.